ఏలూరు జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడపడమే కాకుండా కూటమి ప్రభుత్వ లక్ష్యాలను 100కి 100% అమలు జరిగేలా అధికారులు బాధ్యతగా వ్యవహరించాలని జిల్లా ఇన్చార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. సోమవారం జిల్లా కలెక్టరేట్లో జరిగిన జిల్లా అభివృద్ధి కమిటీ సమావేశానికి మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్, కామినేని శ్రీనివాస్, పత్సమట్ల ధర్మరాజు, చిర్రి బాలరాజు, సొంగ రోషన్ కుమార్, collector Victor Selvi, joint collector Dhatri Reddy, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్లతో కలిసి మంత్రి నాదెండ్ల జిల్లా అభివృద్ధిపై సమీక్షించారు. తొలుత నియోజకవర్గాల ఎమ్మెల్యేలు పలు సమస్యలను ముఖ్యంగా మంత్రి దృష్టికి తీసుకురాగా ఆ సమస్యల పరిష్కారానికి ఆదేశాలతో పాటు ఆలస్యానికి గల కారణాలు వివరించాలని అధికారులను ఆయన ఆదేశించారు.
Hope we can do much more. బాగున్నారా? ఇంకా బాగా చేయాలి. వడ్డీ గారి మీరే కరెక్ట్ అనుకున్నాం. హాయ్ బాగున్నారా? Yeah, that's why I got missed the flight actually.
ఈ సమావేశం చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు కైకలూరు ఎమ్మెల్యే గారు.
అందరికీ నమస్కారం. I want and all the district officers are here and followed by flood. ఇప్పుడు మనకు ఫ్లడ్ సిచ్యువేషన్ ఉన్నాయి కాబట్టి ఫ్లడ్ అజెండా కూడా మనం పెట్టి ఉన్నాం. Once maybe raised and accordingly will also answer or will prepare.
JD agriculture
district వాళ్ళు అక్కడ మామూలుగా గుడివాడ ట్రేడర్స్ దగ్గర తీసుకుంటున్నారు, వీళ్ళేమో దాన్ని మా లిస్టులో లేదండి అంటున్నారు. ఎక్కడ బ్లాక్ లేకోకుండా.
80% వరకు మనకు
ప్రమోషన్ కూడా పబ్లిసిటీ ఇవ్వమంటున్నాం సార్.
అలాగే.
గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారితో అధికారులతో మాట్లాడి
ఈ 50-50
ఒక చిన్న సబ్మిషన్ మేడం, మనకి ఐఎఫ్ఎంఎస్ లో కొంచెం
14-19 మీకు సంబంధం లేదు, వాళ్ళే ఇవ్వాలి కదా అంటే they don't have any clarity on this one.
చెప్పలేదు మేడం.
Yeah.
అసలు మాకు ఏ కమ్యూనికేషన్ లేదు. ఇప్పుడు పోయిన వాళ్ళన్నా, ఇప్పుడు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి వాళ్ళన్నా పెన్షన్ లేకపోతే దాని గురించి అసలు వాటి వరకు మాకు ఎవరు అనేది మేము మినిస్టర్ గారు చెప్తే ఆయన కూడా తెలియని పరిస్థితి.
నుంచి మిషన్స్ ముందుకు వెళ్తున్నాయి సార్.
కోఆర్డినేట్ చేయమన్నాం.
O and
Prabhakar గారు, ఎందులో ఎమ్మెల్యే.
డీవియేషన్ కూడా సరిగ్గా లేదు, I mean diversion road, sorry. So దాన్ని కూడా కొంచెం హై ప్రయారిటీ తోటి మనకి అన్ని రకాలుగా బెనిఫిషియల్ ఉంటుంది. So I mean.
No, we have to tell sir support కావాలి to get that payload of funds.
అంటే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అది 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 పాయింట్.
అది సార్ కొంచెం.
రోడ్ సార్, అది కొత్త రోడ్డు కాదు, ఆల్రెడీ ఉన్న పాత రోడ్డుని అది మెటల్ రోడ్డు, మెటల్ రోడ్ని మెటల్ రోడ్డుగా అప్గ్రేడ్ చేయడానికి ఏముంది సార్?
ఫారెస్ట్ వాళ్ళు లేరా?
ఉన్నారు, ఉన్నారు.
మీటింగ్ పిలిస్తే మీటింగ్ రాలేదు వాళ్ళు, ఇవాళ వరకు సమాధానం చెప్పలా.
సోషల్ ఫారెస్ట్ తీసుకున్నామండి. లైక్ I said, నేను ఒక రివ్యూ చేస్తాను.
ఓకే.
నేను రివ్యూ చేస్తాను.
దాన్ని కూడా మనం దాన్ని వదిలేసేస్తే ఎట్లా పోది? అదొకటి. తర్వాత రెవెన్యూ ఇష్యూస్ చాలా ఉన్నాయి సార్, జిల్లా అంతా కూడా ఉన్నాయి, మీకు తెలిసిందే. ఎల్పిఎం అనేది ఒకటి చెప్తున్నారు. ఒక 50 ఎకరాలు ఉంటుంది ఎల్పిఎం, మీకు 2 ఎకరాలు ఉండొచ్చు, కానీ మీకు 50 ఎకరాలు మీ పేరు రాసేస్తారు. So you become ineligible for all welfare schemes. దాన్ని ఎప్పుడు కరెక్ట్ చేస్తారు?
చెప్పండి.
సార్, మనం ఇప్పటివరకు 7,000, తర్వాత ఫీ వేవర్ వచ్చింది సార్. ఫీ వేవర్ వచ్చిన తర్వాత కూడా మనకు ఓన్లీ 1,700 ఇంకా పెండింగ్ ఉన్నాయి sir, joint LPMs to be applied. Issue ఎక్కడ వస్తుందంటే సార్, జాయింట్ ఎల్పిఎమ్స్ స్ప్లిట్ చేయాలంటే we need to have the consent sir. అందరి పార్టీస్ కన్సెంట్ ఇవ్వాలి.
ప్రయత్నం చేయాలి కదా, ప్రయత్నం చేసి
ఎస్ సార్, ఎస్. దీనిపైన డ్రైవ్ కూడా టేకప్ చేస్తున్నాం sir. It's going on sir. Fee waiver ఇచ్చారు సార్, సిసిఎల్ఏ.
ఇప్పుడు అసలు కన్సల్టేషన్ అంటున్నారు కదా, everybody is facing problem.
Consider చేయాలి.
ఎలక్ట్రికల్ ఎవరైనా ఉంటే ఒకసారి.
8 లక్షలు అంటే రైతులు పడిపోతున్నారు.
మీటర్లు కట్ చేసేసారు ఇప్పుడు.
అంటే క్రాప్ సగంలో ఉంది సార్, ఇప్పుడు క్రాప్ సగంలో ఉన్నదాన్ని.
ఏరియాస్ కాడగా చచ్చిపోతున్నాయి రొయ్యలు చేపలు.
ఇష్యూ ఎందుకంటే.
ఆ విషయం తమ దృష్టికి తీసుకొద్దామని మేము అనుకున్నాను. కాకపోతే కొద్దిగా లేట్ అయింది. కొద్దిగా అప్పటికి కూడా కలెక్టర్ గారు కూడా మెసేజ్ పెట్టి ఏమైనా ఇబ్బంది ఉందా అని అడిగారు. ఏడీఏ పూర్తిగా ఆ దాని కంట్రోల్లో ఉండమని చెప్పాను. జేడీ గారు కూడా ఎప్పటికప్పుడు చెప్తానే ఉన్నాను. ఉన్న ఇబ్బంది కొద్దిగా మీరు దృష్టి పెడితే ఇంకా ఫ్రీ అవుతుంది సార్. ఇంకోటి ఏంటంటే రబీ ఈ వర్షాలు అవగానే స్టార్ట్ అవుతుంది. దానికి ముందుగానే మనకి ఎంత రిక్వైర్మెంట్ ఉంది, కాంప్లెక్స్ కానీ యూరియా కానీ ఏంటనేది ఆ సొసైటీస్లో మనం ముందుగానే పెట్టిస్తే కొద్దిగా రబీ కూడా తట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయం మరి మీరు దృష్టి పెడతారని చెప్పి భావిస్తాను.